ఏంటి ఎందు రోజుల్లో చర్చ అలా అన్నది దాని వల్ల కాంపౌండ్ వాళ్ళు కట్టుకొక अनि अलिकति गरेर तर के छ भन्छ त लक्ष्य छ अनि किन भनिने मलाई त्यसले के छ त्यो नहोस् नहोस् सबैले सबैले देश औन्दाक उठेडा सार सबैले यो काम सुन्दा సార్ నిజాడు మున్సిపల్ ప్లాన్ లో సార్ వాళ్ళు నిజావాడ మున్సిపల్ ప్లాన్ లో వాళ్ళకి నూట యాభై కిలోమీటర్ సార్ పక్కన పోలీస్ లా మొత్తం పొరపాటు ఉన్నా సార్ ఎన్క్రోచ్మెంట్ అయిపోయి ఇక్కడ డేంజరస్ కోసం సార్ ఇది వెరీ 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 డేంజరస్ అన్నమాట ఈ దయచేసి ఇష్టం మీరు మా హెల్ప్ కేర్ మా పోలీస్ స్థానిక కోరుకుంటాం సార్ ఇక్కడంతా రిటైర్ ఎంప్లాయీస్ సార్ పోలీస్ వాళ్ళు నూట ఇరవై ఫ్లాట్లు సార్ ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ వాటర్ ఎంత వాటర్ వస్తామని దీన్ని లిఫ్ట్ చేస్తే ఎంతవరకు మనకి వెళ్తున్నారు పెద్ద మాత్రం చెప్పి అవైలబుల్ అంటే చెప్పిందండి బట్టి నమ్మన్నా ఆయనకి